Srinath గారు, నేను 2007లో ఆయన కదిరి డిఈగా ఉన్నారు, నేను అనంతపూర్ డిఈగా ఉన్నప్పుడు ఆయన కలిసి కొద్ది కాలంలో పనిచేసాము. అప్పుడే గమనించాను, ఆయన ఇందాక చెప్పినట్లు సౌమ్యుడు అండ్ హార్డ్ వర్కింగ్, మంచి డిపార్ట్మెంట్కు అన్ని పారామీటర్స్లోనూ రిజల్ట్స్ తీసుకొచ్చే వ్యక్తి. మరి ఇక్కడ వచ్చినాక నేను నారాయణపేట ఎస్సీగా ఉన్నప్పుడు సారు యాదాద్రి సర్కిల్లో ఉండేవారు. అన్ని పారామీటర్స్లోనూ ఆయన మా కన్నా ముందు ఉండేవాడు. అంటే బాగా హార్డ్ వర్కింగ్, మంచి రిజల్ట్స్ తీసుకొచ్చేవాడు. సో ఇటువంటి వ్యక్తి రిటైర్మెంట్ తప్పదు కాబట్టి రిటైర్ అవుతున్నారు. ఆయన సేవలు డిపార్ట్మెంట్కు చాలా అవసరము. Anyhow, department is missing you and I wish you happy retirement.
Sir గురించి చెప్పాలంటే సార్ అనే కంటే అన్న అంటే నేను అన్న ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు ఇంజనీరింగ్లో, నేను ఫస్ట్ ఇయర్లో ఉన్నా. అప్పటి నుంచి మాకు పరిచయం, వాళ్ళ క్లాస్మేట్స్ అందరితోటి పరిచయం. అలాగే డిపార్ట్మెంట్లో అయితే నేను డిఈటి ఆర్ఆర్ నార్త్ ఉన్నప్పుడు అన్న ఈస్ట్ డిఈటీగా ఉండే. అప్పటి నుంచి మా ప్రస్థానం కొనసాగుతుంది. అన్న ఎక్కడ పని చేసినా కూడా అందరి మన్ననలు చూరగొంటూ, అలాగే హార్డ్ వర్క్ చేసే తత్వం, ఎక్కడ పని చేసినా కానీ, అంటే డిఈటీకి కానీ, నేను చూసినప్పటి నుంచి ఎస్సీకి కానీ, మెదక్ ఎస్సీ కానీ, తర్వాత యాదాద్రి, అన్ని చోట్ల హార్డ్ వర్క్తో పనిచేస్తాడు. అన్న యొక్క శేష జీవితం ఆయురారోగ్యాలతో విలసిల్లాలని కోరుకుంటూ.